కలిగిరి భారత్ పెట్రోల్ బంకులో కల్తీ డీజిల్ కలకలం. పెట్రోల్ బంకులో డీజిల్ పట్టిస్తే నీరు కలిసిందంటూ వాహనదారులు ఆందోళన. డీజిల్ పట్టించిన వెంటనే ఆగిపోయిన పలు వాహనాలు. మరోవైపు 5 ఆటోలు, 2 ట్రాక్టర్లు కల్తీ డీజిల్ కలవడంతో ఆగిపోయిన వైనం. స్పందించిన పెట్రోల్ బంక్ యాజమాన్యం. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా కలిగిరిలోని భారత్ పెట్రోల్ బంకులో కల్తీ డీజిల్ కలకలం రేగింది. పట్టణంలోని శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహ పెట్రోల్ బంకులో డీజిల్లో నీరు సుద్ద కలవడంతో వాహనాలన్నీ అక్కడికక్కడే ఆగిపోయాయి. 5 ఆటోలు, 2 ట్రాక్టర్లు కల్తీ డీజిల్ కలవడంతో అక్కడే నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు పెట్రోల్ బంకు ఎదుట ఆందోళనకు దిగారు. పెట్రోల్ బంక్ ఎదురుగా వాహనాలను నిలిపి నిరసన చేపట్టారు. మరోవైపు ఇంత జరుగుతున్నా పెట్రోల్ బంక్ యాజమాన్యం పట్టించుకోకపోవడం లేదంటూ వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పెట్రోల్ బంకుల వలన వాహనాల ఇంజిన్లు దెబ్బతింటాయని పెట్రోల్ బంకును సీజ్ చేయాలంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వాహనదారులు.